హాయ్ అండి, ఈరోజు నేను palak paneer చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు ఖచ్చితంగా దీన్ని ట్రై చేయాలండి. ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా మనం ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి అందులో పాలకూర వేసి హాఫ్ అన్ అవర్ ఉంచాలండి. ఈలోపు మనం గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని అందులో జీడిపప్పు, లవంగాలు రెండు, యాలకులు రెండు, దాల్చిన చెక్క ముక్క చిన్నది వేసి కొంచెం జస్ట్ ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేయాలండి. నెక్స్ట్ అందులో మనం రెండు పచ్చిమిర్చి అన్ని అలానే రెండు ఆనియన్స్ అండి, మీడియం సైజువి. సో అవి కూడా అందులో యాడ్ చేసుకోవాలి. వాటిని కూడా ఒక ఒక త్రీ మినిట్స్ అలా జస్ట్ ఫ్రై చేయాలండి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో మనం ఓ టూ టమాటాస్ వేసుకోవాలండి. యాక్చువల్లీ పాలకూర టమాటా కలిపి తీసుకోవద్దు అంటారు కిడ్నీలో స్టోన్స్ అలా ఉన్నవాళ్ళు. బట్ మీరు కావాలంటే స్కిప్ చేసేయవచ్చు. బట్ టమాటా ఉంటేనే టేస్ట్ ఉంటుందండి. రెగ్యులర్గా తీసుకోం కాబట్టి పర్వాలేదు. సో చూసుకొని తీసుకోండి. తర్వాత ఒక కడాయిలో వాటర్ తీసుకొని మనం ముందుగా ఉప్పు నీళ్ళలో పెట్టుకున్న పాలకూర ఉంది కదండి, ఇందులో వేసేసుకోవాలి. జస్ట్ ఇది కుక్ అయ్యే వరకు ఇందులో మనం ఉడికించాలండి. సో అలా నిదానంగా కలుపుతూ మనం దీన్ని కుక్ చేసుకోవాలి. కొంతమంది ఆయిల్లో ఫ్రై చేసి చేస్తారు, బట్ నేను ఈ విధంగా చేస్తానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. సో మీరు ట్రై చేయండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో ఇది మనకు అయిపోతుందండి. సో ఉడికిపోయింది కదండి, మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. జస్ట్ కొంచెం కూల్ అవనివ్వండి. ఈలోపు మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ ఇవి ఉన్నాయి కదండి, టమాటా ఇవి, వాటిని మనం పేస్ట్ పట్టుకుందాం. సో వాటన్నిటిని కూడా మనం మిక్సింగ్ జార్లో వేసుకొని పేస్ట్ పట్టేసుకోవాలండి. పాలకూర ఎక్కువ తీసుకోవడం హెల్త్కి మంచిదండి. అంటే ఏదో రూపంలో తీసుకుంటూ ఉండాలి. పప్పు కానీ ఫ్రై కానీ ఏదో రూపంలో తీసుకుంటూ ఉండాలి. ఓకే అండి, మన పేస్ట్ రెడీ అయిపోయింది. సో అదే జార్లో మళ్ళీ మనం పాలకూర ఉంది కదండి, దాన్ని కూడా వేసుకొని సేమ్ ఇలానే మనం పేస్ట్లో పట్టేసుకుందామండి. సో లైట్గా కొంచెం పొగలు వస్తుంది, చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. సో అయిపోయిందండి, మన పేస్ట్ రెడీ అయిపోయింది. సో అదే బాణీలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. అంటే ఆల్రెడీ అవన్నీ కూడా మనం ఆయిల్లో కుక్ అయినవే కదండి, సో అందు గురించి ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. సో అందులో మనం హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి కొంచెం జస్ట్ అలా ఫ్రై చేయండి. తర్వాత అందులో ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. సో అది ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్ టమాటా పేస్ట్ పట్టాం కదండి, సో ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసేసుకుందాం. దీన్ని కూడా మనం ఫ్రై చేసుకుందామండి. గ్యాస్ సిమ్లో ఉంచి ఫ్రై చేయాలి. చూసారు కదండి, ఇలా ఆయిల్ పైకి రావాలి. అలా ఆయిల్ వస్తుంది కదండి. వచ్చిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ కారం, half tea spoon salt, just ఒక చిటికెడు పసుపు వేసుకొని మొత్తాన్ని కూడా ఒకసారి మనం కలిపేసుకోవాలండి. కారం అనేది మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. నేను కొంచెం తక్కువ వేస్తాను, ఎందుకంటే మా ఇంట్లో చిన్న పాప ఉంది కదండి, సో తన గురించి నేను తక్కువ వేస్తాను. మీరు కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో మనం పాలకూర పేస్ట్ పట్టుకున్నాం కదండి, సో దాన్ని కూడా యాడ్ చేసేసుకుందామండి. సో మొత్తం కూడా మనం కలిపేసుకొని ఆయిల్ పైకి తేలే వరకు కూడా దాన్ని సిమ్లోనే ఉంచి మగ్గపెట్టుకోవాలండి. సో చూసారు కదండి, ఆయిల్ పైకి తేలుతుంది కదండి. సో ఇప్పుడు మనం ఇందులో వాటర్ యాడ్ చేసేసుకోవాలండి. ఒక వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ బాయిల్ చేసుకోండి. కలర్ఫుల్గా బాగుంది కదండి చూడడానికి. ఓకే అండి, బాయిల్ అయింది కదండి. ఇందులో మనం పన్నీర్ పీసెస్ని యాడ్ చేసుకుందాం. చాలామంది ఫ్రై చేసి యాడ్ చేస్తారు, బట్ దానికన్నా కూడా ఇలా పచ్చివి డైరెక్ట్గా వేస్తేనే ఆ గ్రేవీ అనేది దీనికి పడుతుందండి. సో అప్పుడు ఇంకా టేస్ట్ అనేది పెరుగుతుంది పన్నీర్ ముక్కలు అవి. సో ఈ విధంగా ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఈ కర్రీ మనకి పుల్కాలో బాగుంటుంది, చపాతీలోకి, రోటీలోకి, బిర్యానీ, ఇలా చాలా ఐటమ్స్కి బాగుంటుంది. సో ఖచ్చితంగా ఇది ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఓకే అండి, మన కర్రీ దగ్గరికి వచ్చేసింది. ఓకే అండి, కర్రీ రెడీ అయిపోయింది. మనం సర్వ్ చేసేసుకుందాం. నేను ప్రజెంట్ చపాతీ చేశానండి ఇంట్లో. సో దాని కాంబినేషన్ కింద palak paneer అండి. ఓకే అండి, నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. ఓకే అండి, చూసారు కదండి, చపాతీ కూడా పొరల పొరల కింద వస్తుంది. సో చాలా సాఫ్ట్గా ఉంటుందండి. పన్నీర్ కూడా చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా చాలా బాగా వచ్చిందండి. చూసారు కదండి. ఓకే అండి, thank you.